Welcome to N C N news. నా పేరు కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. సాధ్యమైనంత తొందరగా మరమ్మతులు పూర్తి చేసేందుకు చర్యలు, కలెక్టర్ మాధవీలత. రాజమండ్రి నుంచి కొవ్వూరు వచ్చే గామన్ వంతెన మార్గంలో ఒకవైపు మాత్రమే ట్రాఫిక్ మళ్లింపు చేయనున్న దృష్ట్యా ట్రాఫిక్ సమస్య రాకుండా పోలీస్, రవాణా, టోల్ ప్లాజా ఏజెన్సీ, రెవెన్యూ అధికారుల ఆధ్వర్యంలో చర్యలు తీసుకోవటం జరుగుతుందని కలెక్టర్ మాధవీలత తెలిపారు. సాంకేతిక నిపుణులతో కలిసి గామన్ వంతెనపై క్షేత్రస్థాయిలో పరిశీలించి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత వివరాలు తెలియజేస్తూ గామన్ వంతెనకి సంబంధించిన యాభై ఏడు, యాభై ఎనిమిది స్పాన్ వద్ద పిల్లర్కు చెందిన బేరింగ్స్ దెబ్బతిన్నట్లు గుర్తించడం జరిగిందన్నారు. ఎక్కువ స్థాయిలో వైబ్రేషన్స్ వస్తున్నట్లు వంతెన నిర్వహణ చేపట్టి ఏజెన్సీ, ఆర్జీబీఎల్ సాంకేతిక నిపుణులు బేరింగ్ మరమ్మతులకు సంబంధించిన పనులు చేపట్టాలని నివేదిక అందజేయటం జరిగిందని అన్నారు. వంతెన మార్గంలో ప్రయాణించే వాహనాలు, వాటి బరువు తదితర సాంకేతిక పరమైన అంశాలను పరిగణలోనికి తీసుకోవటం ద్వారా ఈ రకమైన బేరింగ్ ఏర్పాటు చేయాలో అంచనా వేయాల్సి ఉంటుందని తెలిపారు. కలెక్టర్ వెంట R G B L chief project manager A H Qureshi, national highway E E Surendrababu తదితరులు పాల్గొన్నారు.
మనకి గ్యామన్ బ్రిడ్జ్ మీద మనం ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ pillar దగ్గర మనకి కొద్దిగా వైబ్రేషన్ ఎక్కువ వస్తుంటే చెక్ చేస్తే ఇక్కడ బేరింగ్ ఇష్యూ పాడైంది అనేది ఒకటి ఐడెంటిఫై చేశారు ఇంజనీర్స్. అయితే మనకి ఇక్కడ కన్సెషనర్స్ ఎవరైతే ఇదంతా మెయింటైన్ చేస్తారో పాత్ అనే కంపెనీ వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు తర్వాత ఇండిపెండెంట్ ఇంజనీర్స్ కూడా ఉంటారు లీ అసోసియేట్స్ నుంచి. ఈ లీ అసోసియేట్స్ వల్ల మనకి అనుసంధానం గవర్నమెంట్కి ఆ పాత్ కన్సెషనర్స్కి మధ్యలో ఉంటుంది అనమాట. సో మన గవర్నమెంట్ ఇంజనీర్స్, ఆ కన్సెషనర్స్, ఆ లీ అసోసియేట్ ఇంజనీర్స్ అందరూ కూడా కలిసి చెక్ చేశారు. చెక్ చేసి ఇప్పటికి మనకి fifty seven fifty eight pillar దగ్గర బేరింగ్స్ ప్రాబ్లం అనేది ఐడెంటిఫై చేశారు. దీనికి సంబంధించి ఈ బేరింగ్స్ అనేది మనకి డైరెక్ట్గా అవైలబుల్ ఉండవు. ఏదైనా కూడా మనకి ఆ బ్రిడ్జ్కి తగ్గ లోడ్కి సంబంధించి, తర్వాత ఆ బ్రిడ్జ్లో ఉన్న ఇంతకుముందు కన్స్ట్రక్షన్ చేసిన పిల్లరు, ఆ పైన ఉన్న స్లాబ్ వెయిట్, అక్కడ దాని మీద వెళ్ళే వెయిట్, వీటన్నిటిని బేరీజ్ వేసుకొని ఆ బే బేరింగ్ డిజైన్ అనేది ఒకటి రెడీ చేయాలి. అది టూ డేస్లో రెడీ చేసేసారు. అండ్ మ్యానుఫ్యాక్చరర్ని కూడా ఐడెంటిఫై చేశారు. అంటే ఆ బేరింగ్స్ అన్ని దగ్గరలో దొరకవు. అయితే ఇప్పుడు భోపాలు, పూణేలో ఐడెంటిఫై చేసి అక్కడ ఆర్డర్ ఇచ్చారు. అది బేరింగ్స్ రెడీ అవడానికి మనకి పది రోజులు పడుతుంది. తర్వాత దాని ఫిట్టింగ్కి మనకి ఒక ఫైవ్ డేస్ అలా పడుతుంది. అంటే టోటల్గా ఎంటైర్ వర్క్ కంప్లీట్ చేయడానికి మనకి ఒక రెండు వారాలు మినిమం టైం అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది. సో దానికి తగ్గట్లు తగ్గ ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఇంకా తక్కువ టైంలో కూడా దీన్ని ఎలా చేయాలి, అక్కడికి ఒక ఇంజనీర్ని కూడా పంపించారు. సో అక్కడి నుంచి తీసుకొని రావడానికి వెహికల్ మీద కాకుండా మన నీరు లిఫ్టింగ్ చేయడం ఒకటి. సో ఇలా తక్కువ టైంని ఇంకా స్క్వీజ్ చేసి ఇంకా తక్కువ టైంలో చేయడానికి కూడా ఇంజనీర్స్ అన్ని కూడా రెడీ చేస్తున్నారు. ఈ లోపల మనకి ఏదైతే మీరు చూస్తున్నారో లెఫ్ట్ సైడ్ ఉన్న ఆర్మ్ ఏదైతే ఉందో దాని మీద రెండు ట్రాఫిక్ కూడా అటు నుంచి వచ్చేది, ఇటు నుంచి వెళ్ళే ట్రాఫిక్ రెండు వెళ్ళగలదు కాబట్టి వాళ్ళు మనకు ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చారు, ఆ ఆర్మ్ మీద అంత లోడ్ తీసుకోగలదు అని. సో మనము పోలీసు, ఇటు ట్రాఫిక్, మనకి ఆర్టీఓ అండ్ then వీళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ కన్సెషనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మెన్ అందరినీ పెట్టి కూడా ట్రాఫిక్ డైవర్షన్ అనేది చేస్తూ ఎక్కడ ఎటువంటి సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటారు.